ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. తిప్పతీగ అనేక ఔషధ గుణాలని, రక్షణ వ్యవస్థని పెంచే విధంగా కలిగి ఉందని ఈ మధ్య అందరికీ బాగా ఎక్కువగా వినపడింది. ఎక్కువగా త్రాగే ప్రయత్నం దాన్ని కషాయంగా తీసుకుని కూడా చేస్తూ ఉన్నారు. పల్లెటూళ్ళల్లో పొలాల మీద, గట్ల మీద, పిచ్చి పొదల్లో ఎక్కడ పడితే అక్కడ అట్లా విపరీతంగా పాకి కనపడుతూ ఉంటుంది. అందులో ఔషధ గుణాలు ఇంత కలిగి ఉన్నాయని ఆయుర్వేద వైద్యశాస్త్రంలో ఏనాడో గుర్తించి దాని ఉపయోగాన్ని సమాజానికి అందించడం జరిగింది. కానీ ఎక్కువ మందికి జనాల్లోకి వెళ్ళలేదు. కానీ ఈ మధ్య వైరస్ వ్యాప్తి వల్ల తిప్పతీగ బాగా ఫేమస్ అయ్యింది. మరి అలాంటి తిప్పతీగలో ఏమేమి లాభాలు ఉంటాయి ప్రధానంగా సైంటిఫిక్గా తీసుకుంటే అనేది మీకు వివరించబోతున్నాను. తిప్పతీగలో ఔషధ గుణాలు కలిగిన 35 రకాలు పైబడి ఫైటోకెమికల్స్ ఉన్నాయని, అవి చాలా ఎక్కువ మోతాదులో ఉన్నాయని గుర్తించడం జరిగింది. ఈ 35 రకాల్లో ముఖ్యంగా 15 రకాల ఆల్కలాయిడ్సు, 6 రకాలుగా గ్లైకోసైడ్సు, 5 రకాల డైటర్పినాయిడ్సు, 4 రకాల స్టిరాయిడ్సు, 5 రకాల యాలిఫాటిక్ కాంపౌండ్సు, ఇవన్నీ కలిపి 35, ఇంకా కొన్ని ఉంటాయి కానీ అతి ముఖ్యమైనవి ఇలాంటివన్నీ ఇన్నేసి ఉన్నాయని సైంటిఫిక్గా నిరూపించారు. 2016 సంవత్సరంలో Central Institute of Medicinal and Aromatic Plants, Lucknow, ఇండియాలోనే వీళ్ళు 170 పరిశోధనా పత్రాల సారాంశాన్ని సంగ్రహించి మనకు అందించడం జరిగిందనమాట. అంటే తిప్పతీగ మీద ఎన్నో పరిశోధనలు జరిగినాయి. మరి అనేక పరిశోధనల సారాంశం ఏమిటంటే, మన శరీరంలోకి వైరస్ కానీ బ్యాక్టీరియాలు కానీ ప్రవేశించినప్పుడు వీటిని పసిగట్టే టీ హెల్పర్ సెల్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు పోలీస్ చూడండి, గస్తీ కాస్తూ ఏదన్నా కదలికలు అనుమానంగా ఉన్న వారిని వెంటనే కాస్త అటాక్ చేయటానికి, ఇంకా ఇతర పోలీసుల్ని పిలిచి వీళ్ళ మీద కాస్త యాక్షన్ తీసుకోవటానికి ఎట్లా కాపలాగా గస్తీ కాస్తూ తిరుగుతుంటారు రాత్రి వేళల్లో కానీ హైవేల్లో కానీ. అట్లాగే మన శరీరంలో వైరస్ బ్యాక్టీరియాలు ప్రవేశించిన వెంటనే మన శరీరం లోపలికి ఆక్రమించి దాడి చేయక ముందే వాటిని పసిగట్టేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసేయటానికి శరీరంలో రక్షణ వ్యవస్థ అంతటిని అలర్ట్ చేయాలంటే ప్రధానమైన కణజాలం టీ హెల్పర్ సెల్స్. టీ కణాల్లోనే ఈ హెల్పర్ సెల్స్ అనేవి ఉంటాయి. అంటే రక్షణ వ్యవస్థకి హెల్ప్ చేస్తుంటాయి అన్నమాట. ఇట్లా ఈ టీ హెల్పర్ సెల్స్ సంఖ్యను ఈ తిప్పతీగ బాగా పెంచుతుంది. అంటే మీ లోపల వైరస్ బ్యాక్టీరియాలను పసిగట్టే గస్తీ కాసే కణజాలం బాగా పెరుగుతుందన్నమాట. ఇది పెరిగిందనుకోండి, మీ రక్షణ వ్యవస్థ త్వరగా వెంటనే స్పందించటానికి మంచి అవకాశం అన్నమాట. ఇది మొట్టమొదటి లాభం. రెండవ అతి ముఖ్యమైన లాభం తీసుకుంటే, వైరస్ బ్యాక్టీరియాలు వచ్చాయని టీ హెల్పర్ సెల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే మన బాడీలో మ్యాక్రోఫేజ్ కణాలను ఉంటాయి. 18 ఏళ్ల వయసులోపు మన మైనర్ అని, 18 ఏళ్ళు దాటితే మేజర్ అని ఎట్లా పేరు మారుతుంది చూడండి. అలాగే ఈ మోనోసైట్ కణాలు కూడా డిఫెన్స్ ట్రైనింగ్ పూర్తయితే మ్యాక్రోఫేజ్ కణాలు అంటారు. ఈ మ్యాక్రోఫేజ్ కణాలు ఏం చేస్తాయి అంటే రక్తములో సంచరిస్తూ వైరస్ బ్యాక్టీరియాలు కనపడితే చాలు, ఈ హెల్పర్ సెల్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి గస్తీ కాస్తూ ఉన్న వాటిని ఇచ్చిన సమాచారాన్ని బట్టి వెంటనే మ్యాక్రోఫేజ్ కణాలు వైరస్ బ్యాక్టీరియాలు మింగేసేస్తాయి. మింగేసినప్పుడు వీటి లోపల భస్మం చేసే మెకానిజం ఒకటి ఉంటుంది, లైసోజోమ్స్ అంటారు. మ్యాక్రోఫేజ్ కణాల లోపల ఉంటాయి. అవి ఏం చేస్తాయి తెలుసండి? వాటి సంఖ్య బాగా పెరుగుతుంది అనమాట ఈ తిప్పతీగ వల్ల. ఆ లైసోజోమ్స్ పెరిగినాయి అనుకోండి, వైరస్ బ్యాక్టీరియాలను అవి భస్మం చేసేస్తాయి అనమాట. ఆ కణజాలం వైరస్ బ్యాక్టీరియా మ్యాక్రోఫేజ్ కణాలు మింగేసిన వెంటనే శుభ్రంగా భస్మం అయిపోవటానికి. అంటే తక్కువ సమయంలో ఎక్కువ వైరస్ బ్యాక్టీరియాలని మ్యాక్రోఫేజ్ కణాలు మింగేసిన తర్వాత త్వర త్వరగా భస్మం అయిపోయేటట్టు, లోపల అవి స్మాష్ అయిపోయేటట్టు చేయటానికి తిప్పతీగలో ఉండే ఈ ఫైటో కెమికల్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడుతున్నదని ఇవ్వటం జరిగిందనమాట. ముఖ్యంగా ఇంకొకటి ఉంటుంది, మన బాడీలో రక్షణ వ్యవస్థ ఈ మ్యాక్రోఫేజ్ కణాలు వెళ్ళి వైరస్ బ్యాక్టీరియాలను చంపేయటంతో పాటు మరోసారి వైరస్ బ్యాక్టీరియాల ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే యాంటీబాడీస్ ఉత్పత్తి బాగా జరగాలి. అలాంటి యాంటీబాడీస్ ఉత్పత్తిని మన శరీరంలో బాగా పెంచటానికి బీ సెల్స్ యాంటీబాడీస్ని బాగా ఉత్పత్తి చేస్తాయి కదా, ఆ బీ సెల్స్ని బాగా ప్రొడక్షన్ చేసేటట్టు, యాక్టివేట్ చేసేటట్టుగా తిప్పతీగ బాగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా ఉందన్నమాట. దీనితో పాటు ఒబిసిటీ ఉన్న వారిలో కొవ్వు కణాలు ఎక్కువ ఇన్ఫ్లమేషన్ రిలీజ్ అయ్యి ఈ వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మరింత ఆ ఇన్ఫెక్షన్ ఈ ఇన్ఫెక్షన్కి తోడై ఇంకా ఎక్కువ అవుతుంది. అరబినోగెలాక్టిన్ అనే ఒక కెమికల్ ఈ తిప్పతీగలో ఉన్నది. ఒబిసిటీ వారు ఎక్కువ ఇన్ఫ్లమేషన్కి గురవ్వకుండా, ఇంకా ఎక్కువ వాళ్ళకి సివియారిటీ పెరగకుండా ఉండటం కోసం ఇది వాళ్ళకి సపోర్ట్ చేస్తుందట. అట్లాగే వైరస్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ మనకు వచ్చినప్పుడు కొన్ని కెమికల్స్ విపరీతంగా రిలీజ్ అవుతుంటాయి మన లోపల. ఇంటర్లూకిన్ 6 అని, TNF alpha అని, ఇలాంటి కొన్ని కెమికల్స్ ఎక్కువయ్యే కొద్దీ మనలో ఇన్ఫ్లమేషన్ పెరిగి లంగ్స్ కానీ ఇవన్నీ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. ఈ తిప్పతీగలో ఉండే కెమికల్స్ ఏం చేస్తాయి అంటే ఈ రిలీజ్ అయ్యే కెమికల్స్ని, హాని కలిగించే కెమికల్స్ని తొలగించి మన బాడీ ఇన్ఫ్లమేషన్ నుంచి త్వరగా బయటపడేటట్టు చేయటానికి బాగా ఉపయోగపడుతుందట. అంటే ఇవన్నీ సైంటిఫిక్గా ప్రధానంగా రక్షణ వ్యవస్థ మీద డైరెక్ట్గా తిప్పతీగ పనిచేస్తుందని పరిశోధనలు నిరూపించడం జరిగాయి. మరి అలాంటి లాభాన్ని కలిగించే తిప్పతీగని ఎలా వాడుకోవచ్చు? పల్లెటూళ్ళల్లో ఫ్రీగా దొరికేవారు ఆ తిప్పతీగని తెచ్చి ఆ ఆకుల్ని కడిగేసి ముద్దగా చేసి కాస్త తేనె కలుపుకుని ఆ పసర ముద్ద అట్లా మింగేసేయచ్చు.
లేకపోతే ఆకుల్ని నీళ్ళల్లో వేసి మరిగించి, లీటర్ నీళ్ళు వేసామనుకోండి సగం అయ్యేదాకా మరిగించేయాలి. అట్లా మరిగించి వడకట్టి ఆ కషాయాన్ని తీసుకుని తేనె వేసుకుని కూడా త్రాగొచ్చు. ఇది పల్లెటూళ్ళలో లభించే వారికి ఈ రకంగా వాడుకోవచ్చు. ఇక పట్టణాల్లో ఉండేవారికి తిప్పతీగలు దొరకవు కాబట్టి తిప్పతీగ పొడి మార్కెట్లో అమ్ముతుంటారు. ఆ తిప్పతీగ పొడిని రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఒక రకం ఏంటంటే తిప్పతీగ పొడికి ఒక స్పూన్ తీసుకుని దాన్ని కాస్త తేనె కలుపుకుని నాకేసేయచ్చు, అట్లా తినేసేయచ్చు. రెండవ రకం ఏంటంటే ఈ తిప్పతీగ పొడిని ఒక స్పూన్ తీసుకుని ఒక 100 ml 150 ml నీళ్ళల్లో వేసి అది సగమయ్యే వరకు మరిగించాలి, వడకట్టేయాలి. ఆ డికాక్షన్ లాంటిది ఒక కప్పులో తీసుకుని తేనె కలుపు త్రాగేయచ్చు అనమాట. ఇట్లాంటి 3-4 రూపాల్లో వాడుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇలా ఏ రకంగా వాడుకున్నా ఈ వైరస్ని చంపటానికి, మన బాడీలో రక్షణ వ్యవస్థని బాగా యాక్టివేట్ చేయటానికి, డైరెక్ట్గా రక్షణ వ్యవస్థ బాగా ప్రభావితమయ్యి రంగంలోకి దిగి వైరస్ క్రిముల్ని, బ్యాక్టీరియా క్రిముల్ని బాగా చంపేటట్టు చేస్తుంది. కాబట్టి మరి ఇవన్నీ సైంటిఫిక్గా పురువైన వాస్తవాలే కాబట్టి అవకాశం ఉన్నవారు తిప్పతీగను వాడుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.